ప్రపంచంలోని అన్ని దేశాలు తమ పౌరులకు పాస్పోర్ట్ జారీ చేస్తుంటాయి. ఇతర దేశాలకు వెళ్లడానికి సొంత దేశం అనుమతి ఇచ్చే అధికారిక ధృవీకరణ డాక్యుమెంట్ ఇది. శక్తివంతమైన పాస్పోర్ట్ కలిగి ఉండటం వల్ల పౌరులు వీసా అవసరం లేకుండా ప్రపంచవ్యాప్తంగా స్వేచ్ఛగా ప్రయాణించే అవకాశం ఉంటుంది. ప్రపంచంలో పాస్పోర్ట్ల నాణ్యత, భద్రత, ఇతర అంశాలను పరిగణనలోకి తీసుకుని హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ ప్రతి ఏటా ఓ నివేదిక విడుదల చేస్తుంది. 2024 సంవత్సరానికి సంబంధించి పాస్పోర్ట్ ర్యాంకులను ప్రకటించింది. ప్రపంచంలోనే అత్యంత శక్తివంతమైన పాస్పోర్టుగా ఫ్రాన్స్కు సంబంధించిన పాస్పోర్టు నిలిచింది. తొలి స్థానాన్ని ఫ్రాన్స్ పాస్పోర్టు దక్కించుకుంది. అయితే 2024 ర్యాంకింగ్స్లో భారత పాస్పోర్ట్ స్థానం స్వల్పంగా పడిపోయింది. ఎందుకంటే గతేడాది భారత్ పాస్పోర్టుతో 60 దేశాలకు వీసాతో పని లేకుండా వెళ్లే వీలుండేది. ఈ ఏడాది ఆ సంఖ్య 62 దేశాలకు పెరిగినప్పటికీ ర్యాంకింగ్స్లో భారత స్థానం పతనమైంది. భారత పర్యాటకులు వీసా లేకుండానే రావచ్చంటూ గత కొన్ని నెలల వ్యవధిలోనే ఇరాన్, మలేసియా, థాయిలాండ్ దేశాలు కూడా ప్రకటించాయి. అయినా కూడా ర్యాంక్ తగ్గడం విస్మయానికి గురిచేస్తోంది. ఇక 2024లో ప్రపంచంలోని 10 అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్లు ఇవే. మొదటి స్థానంలో France, Germany, Italy, Japan, Singapore, Spain 194 దేశాలు. రెండవ స్థానంలో ఫిన్లాండ్, దక్షిణ కొరియా, స్వీడన్ 193 దేశాలు. మూడవ స్థానంలో ఆస్ట్రియా, డెన్మార్క్, ఐర్లాండ్, నెదర్లాండ్స్ 192 దేశాలు. నాల్గవ స్థానంలో Belgium, Luxembourg, Norway, Portugal, United Kingdom 191 దేశాలు. ఐదవ స్థానంలో గ్రీస్, మాల్టా, స్విట్జర్లాండ్ 190 దేశాలు. ఆరవ స్థానంలో చెక్ రిపబ్లిక్, న్యూజిలాండ్, పోలాండ్ 189 దేశాలు. ఏడవ స్థానంలో కెనడా, హంగరీ, యునైటెడ్ స్టేట్స్ 188 దేశాలు. ఎనిమిదో స్థానంలో ఎస్టోనియా, లిథువేనియా 187 దేశాలు. తొమ్మిదో స్థానంలో లాట్వియా, స్లోవేకియా, స్లోవేనియా 186 దేశాలు. పదవ స్థానంలో ఐస్లాండ్ 185 దేశాలు. మీరు ఈ ఎడ్యుఇన్ఫో వీడియోని ఇష్టపడి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. మరో అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుద్దాం.